ఎంతో చక్కని అద్భుతమైన సందేశం ఇచ్చారు మనకి పత్రీజీ. ఏమిచ్చారండి ఇవాళ మనకి? మిడిల్ పాత్, మధ్య మార్గము. నిన్న మనం ఏం నేర్చుకున్నామో, మనం ఈ శరీరం కాదు ఆత్మ. ఇవాళ మనం ఏం నేర్చుకుంటున్నాము? మనం శరీరము కూడాను ఆత్మ కూడాను అని నేర్చుకుంటున్నాము. సో శరీరము మనం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ శరీరంని కూడా చూసుకోవాలి. మనం ఎప్పుడైతే ఒక కుటుంబానికి పుడతామో ఆ శరీరంలో ఉన్నప్పుడు మనం ఆ శరీరాన్ని చూసుకుంటూ ఇంకా ఎదుగుతూ ఉండాలి. ఆయన చెప్పింది ఏంటంటే ఇంట్లోనే గురుకులం ఉండాలి. మీ ఇంట్లో గురుకులం ఉందా లేదా? ఉందా లేదా గురుకులం? ఎప్పుడైతే తల్లిదండ్రులే ధ్యానులైతారో, తల్లిదండ్రులే గురువులుగా ఉంటారో, అంటే ధ్యానం నేర్చుకున్న వాళ్ళు, ధ్యానం తెలిసిన వారు, సత్యం తెలిసిన వాళ్ళు అయ్యి ఉంటారు తల్లిదండ్రులు, ఆ ఇల్లు గురుకులంతో సమానము. అప్పుడు పిల్లలు అందరూ ఎంతో చక్కగా ప్రతీది నేర్చుకుంటారు. ఇందాక పత్రీజీ చెప్పినట్టు ఒక గురుకులంలో ధ్యానం నేర్చుకుంటారు, ఎన్నో రకరకాల వృత్తుల గురించి నేర్చుకుంటూ ఉంటారు. మన ఎడ్యుకేషన్ సిస్టంలో మొత్తం మైండ్ కల్చర్ ఉంది, హార్ట్ కల్చర్ లేదు. హార్ట్ కల్చర్ లేదు, ఓన్లీ మైండ్ కల్చర్ ఉంది. బయటికి వెళ్ళాక ఆ యొక్క రేస్లో మనం ఎలా నెగ్గాలా, ఎలా ముందుకు వెళ్ళాలా అనేసి అని మని నేర్పిస్తారు. కానీ హార్ట్ కల్చర్ అనేది లేదు. ఆ హార్ట్ కల్చర్ అనేది మిస్సింగ్ ఉంది మనకి. మన పేరెంట్సే చూసుకోండి, ఎప్పుడైనా కానీ మీకు లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చినప్పుడు ఇది నువ్వే తిను, ఎవరితో షేర్ చేసుకోకు అంటాం పిల్లలతోటి. ఎందుకు షేరింగ్ ఎందుకు నేర్పించాం మనం పిల్లలకి? ఆ హార్ట్ కల్చర్ అనేది ఎందుకు నేర్పించాం మన పిల్లలకి? గురుకులం అంటే అంతే కదా, షేరింగ్ కదా, కంపాషన్ కదా, కరుణ కదా, అందరితోటి సమానంగా ఉండాలనే కదా. ప్రతి ఒక్క ఫ్రెండ్ తోటి, ప్రతి ఒక్క వ్యక్తితోటి మనం సహృదయంగా ఉండడం ఎప్పుడు నేర్పిస్తాము? ఎప్పుడైతే ఇంట్లో తల్లిదండ్రులు గురుకులంకి అనుగుణంగా ఎప్పుడైతే వస్తారో వాళ్ళకి హార్ట్ కల్చర్ అనేది తెలుస్తుంది. Heart culture is very very important, చాలా ఇంపార్టెంట్. హార్ట్ అనేది మనము పెంపొందించుకోవాలి. సో ప్రతి ఇల్లు కూడా ఒక గురుకులం లాగా ఉండాలని ఆయన మనకి ఆదేశాలు ఇస్తున్నారు. అందుకే చిన్నప్పటి నుంచి ధ్యానం నేర్పించాలి. ఇంకా మాట్లాడితే నేనేమంటే గర్భ గర్భం ఎప్పుడైతే ఉంటుందో అప్పటి నుంచి స్టార్ట్ చేయాలి వాళ్ళకి ధ్యానం చెప్పడం. అప్పుడే వాళ్ళకి ఆ విత్తనాలు అనేవి పడతాయి, ధ్యానం అనే విత్తనాలు పడతాయి, ఆధ్యాత్మికత అనే విత్తనాలు పడతాయి. అలాంటప్పుడు ఎంత గ్రేట్ మాస్టర్స్ మన భూమికి ఇచ్చిన వాళ్ళమైతాము. వాళ్ళు బుద్ధులైతారు, వాళ్ళు జీసస్లు అవుతారు, వాళ్ళు కృష్ణులు అవుతారు, వాళ్ళు పత్రిజీలు అవుతారు. సో మధ్య మార్గం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏది కూడా మరీ ప్రాపంచికం అయిపోకూడదు, మరీ ఆధ్యాత్మికం అయిపో అయిపోకూడదు. మనం మన కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ, సక్రమంగా నిర్వర్తిస్తూ ఆధ్యాత్మికతని మనము తీసుకుని వెళ్ళాలి ముందరికి. ఆధ్యాత్మిక జీవితం కూడా జీవించాలి, రెండు ఉండాలి. మన భౌతిక దేహము, మన భావోద్వేగ శరీరము, మన మానసిక శరీరము, మన ఆత్మ అన్ని సక్రమంగా మనం చూసుకోవాలి, అన్నిటినీ మాస్టర్ చేయాలి. పత్రీజీ నా బిఏ మాస్టర్ అని, బిఏ మాస్టర్ అంటే మిడిల్ పాత్ చేసిన వాళ్ళందరూ బిఏ మాస్టర్స్. బిఏ మాస్టర్ అంటే మిమ్మల్ని మీరు మాస్టర్ చేసుకోవడము. నేను మిమ్మల్ని మాస్టర్ అనడం కాదు, మిమ్మల్ని మీరు మాస్టర్ చేసుకోవాలి. మన భౌతిక శరీరాన్ని, మన భావోద్వేగ శరీరాన్ని, మన మానసిక శరీరాన్ని, మన ఆత్మ దాకా ఎక్కడ ఎప్పుడైతే మనం చేరుకుంటాం, ఈ మూడు శరీరాలను మాస్టర్ చేసేటప్పుడే మనం మాస్టర్ అని అనబడతాము. My dear friends, my dear masters, my dear gods. So ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. ప్రతి ఒక్క శరీరాన్ని మనం మాస్టర్ చేసుకుంటూ పోవాలి. ఈ భూలోకంలో మన భౌతిక శరీరం, ఈ భౌతిక లోకంలో భౌతిక శరీరం ఉంది, భావోద్వేగాల లోకంలో భావోద్వేగ శరీరం ఉంటుంది, మానసిక లోకంలో మానసిక శరీరం ఉంటుంది. మళ్ళీ ఇంకా ఇంకా చాలా లోకాలు ఉన్నాయి, చాలా ప్లేన్స్ ఉన్నాయి మనకి. ప్రతిదీ మనం మాస్టర్ చేసుకుంటూ వెళ్ళాలి, మెట్టు మెట్టుగా, మెల్లి మెల్లిగా, ఒక్కొక్కటిగా. ఎన్నో రకాల సోల్స్ ఉన్నాయన్నారు. Infant soul, baby soul, young soul, old soul, transcendental soul, ఇలా అన్ని లెవెల్స్ సోల్స్ మన మన ఆత్మని మనం ఎదుగుదల చేసుకుంటూ పోవాలి. My dear friends, మన ఆత్మని పరిశుద్ధం చేసుకుంటూ పోవాలి. ఆత్మ పరిశుద్ధం చేసుకోవడానికి దారి ధ్యానము. ధ్యానంతో ఏమవుతుంది, మన ఆత్మ పరిశుద్ధం చేసుకోవాలి, మన హృదయం పరిశుద్ధం చేసుకోవాలి. అందుకే చిన్నప్పటి నుంచి హార్ట్ కల్చర్ అనేది మనం నేర్పించాలి. కరుణ, ప్రేమ, కలుపుగోలుతనము, సేవ, త్యాగభరితమైన సేవ, కృతజ్ఞత, ఇవన్నీ కూడా నేర్పించాలి మనకి. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా మాస్టర్ లాగా తయారవుతారు. My dear friends, my dear masters, my dear gods. Heart to mind రెండు కలిపి మనము డెవలప్ చేసుకోవాలి. ఆయన ఏం చెప్పారంటే స్త్రీలు మైండ్ని డెవలప్ చేసుకోవాలి, పురుషులు హార్ట్ని డెవలప్ చేసుకోవాలి. అప్పుడే మన అందరం అర్ధనారీశ్వర తత్వంలోకి వస్తాము. స్త్రీ తత్వం అంటే హృదయము, పురుషతత్వం అంటే మనసు. ఈ రెండు కలిస్తే, రెండు కలిసి పనిచేస్తే మనందరం అర్ధనారీశ్వరులమే. స్త్రీతత్వం పురుషతత్వం రెండు ఉండాలి. సో అలా మిడిల్ పాత్ని మనం చూసుకోవాలి. మధ్య మార్గం అనేది మనకు ఉండాలి. ప్రాపంచికం ఉండాలి, ఆధ్యాత్మికం ఉండాలి. ఏది మరీ అతివృష్టి అనావృష్టి చెయ్యరాదు. మన అన్ని బాధ్యతలు, మన పట్ల మన బాధ్యత, మన కుటుంబం పట్ల మన బాధ్యత, మన సమాజం పట్ల మన బాధ్యత, మన గ్రూప్ పట్ల మన బాధ్యత, మన దేశం పట్ల మన బాధ్యత, మన ప్రపంచం పట్ల మన బాధ్యత నిర్వర్తిస్తూ ఆధ్యాత్మికత, ధ్యానం, సేవ అన్ని చేస్తూ ఉండాలి. అందుకే Patriji pyramid party of India పెట్టారు, ఎందుకంటే మనకి దేశం పట్ల ఒక బాధ్యత ఉంది కాబట్టి. సో అన్ని మధ్య మార్గంలో ఉండండి, ఏది కూడా అతిగా చేయకండి, మరి అసలు చేయకుండా ఉండకండి. ఎంత చేయాలో, ఎలా చేయాలో, ఎక్కడ చేయాలో, ఎప్పుడు చేయాలో తెలిసిన వాడే master. Be a master, be a master, be a master అని చెప్పారు ఆయన. మనని మనం మాస్టర్ చేసుకుంటే చాలు.
అలా మన ప్రతి శరీరాన్ని మా మాస్టర్ చేసుకుంటూ పైలో పైలోకాలకి వెళ్తూ ఉండాలి. ఇక్కడ ఎలా ఉండాలో అక్కడ ఉందాం. ఫస్ట్ ఈ లోకాన్ని మనం మాస్టర్ చేద్దాం, మనిషిగా మనం మాస్టర్ అవుదాం. దాని తర్వాత మనకి పిరమిడ్స్ గురించి చెప్పారు పత్రీజీ. పిరమిడ్స్ అనేవి ఈజిప్ట్లో గీజా పిరమిడ్స్ ఎంతమంది వెళ్ళారండి? ఈజిప్ట్ ఎవరెవరు విజిట్ చేసి? నేనైతే విజిట్ చేయాలి, ఇప్పుడు నాకు వెళ్ళాలి. నాతో పాటు ఎవరైనా వస్తారా? వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, చూడండి అక్కడ ఎంత అద్భుతమైన పిరమిడ్స్ ఉన్నాయో చూడండి. ఎన్నో ఇంకా సంవత్సరాలన్నాలా, ఏడన్నాలా, దశాబ్దాలన్నా నాకు తెలీదు. ఎప్పుడో పురాతన కాలంలో ప్లీడియన్స్ అంటే ఎక్కడో వేరే గ్రహాల నుంచి ఆ గ్రహాంతవాసులు అందరూ వచ్చి అక్కడ పిరమిడ్స్ కట్టారు. ఎందుకు? ఈ భూమి మీద ధ్యానంని పరిచయం చేద్దామని వాళ్ళు వచ్చి కట్టారు. గుడులు అనేవి ఒక కమ్యూనిటీ, అంటే అందరూ కలిసి పూజలు చేయడం అవన్నీ ఆ కమ్యూనిటీ కోసం. కానీ గుడులు అనేవి ధ్యానం కోసం కాదు, పిరమిడ్స్ అనేవి ధ్యానం కోసము. ఆ పిరమిడ్స్ గురించి ఆయన ఫస్ట్ పుస్తకం పుస్తకం చదివింది the secret power of pyramids by Bill Schul and Ed Petit. అందరూ చదవండి ఆ పుస్తకం. మరి చూసారా స్వాధ్యాయం ఎంత గొప్పదో. ఆయనకు ఆ పుస్తకం దొరకడం దొరకడం వల్ల ఆయనకి సైన్స్ ఆఫ్ పిరమిడ్స్ వచ్చింది. ఆయనకి ఆ పుస్తకం దొరకడం వల్ల మనకి ఆ సబ్జెక్ట్ వచ్చింది. మరి మీ వల్ల, మీరు పుస్తకం చదవడం వల్ల ఎంతమందికి ఎంత జ్ఞానం రా రావచ్చో ఒకసారి ఆలోచించండి my dear friends. చదవండి, పుస్తకాలు చదవండి. సో పిరమిడ్స్ అనేవి ధ్యానం కోసమే. పిరమిడ్లో ధ్యానం చేస్తే మూడింతల శక్తి, కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే అక్కడ పిరమిడ్స్ అనేది ఒక స్టోర్ హౌస్, ఒక స్టోరేజ్ రూమ్ లాంటిది మనకి కాస్మిక్ ఎనర్జీకి. అక్కడ ఎంతోమంది హీలింగ్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు, ఎంతోమంది చక్కని అనుభవాలు ఎక్స్పీరియన్స్ చేశారు. ఎంతమంది చేశారు ఒకసారి చేతులు లేపండి. పిరమిడ్లో కూర్చుని అందరూ అద్భుతం. సో ఇలా మనము ప్రాపంచికంలో ఉంటూ ఆధ్యాత్మికంలో ఉంటూ పిరమిడ్ యొక్క పవర్ని మనం ప్రతి ఒక్కళ్ళకి మనం తెలియజేయాలి. ఎందుకు పిరమిడ్లో ధ్యానం చేయాలి, పిరమిడ్లు ఎందుకు మనకు తయారు చేయబడ్డాయి. ఆయన అన్నారు ఏంటంటే ప్రతి ఒక్క మెడిటేషన్ సెంటర్ ఒక పిరమిడ్ ఆకారంలో ఉండాలి, పిరమిడ్ కింద మెడిటేషన్ సెంటర్ ఉండాలి అన్నారు. సో అలా ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ తీసుకెళ్తున్నారు. పిరమిడ్ మాస్టర్స్ అందరూ చాలా చక్కగా పనిచేస్తున్నారు. Thank you very much అండి. ప్రతి ప్రతిరోజు మనం పత్రీజీ సందేశాలు వింటూనే ఉన్నాము, ఆయన నుంచి ఇంకో ఇంకో నేర్చు నేర్చుకుంటూ ఉన్నాము. Thank you my dear friends, my dear masters, my dear gods. Thank you.